జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య విషయాలు. సహకార ఉద్యమం పేదరికాన్ని తగ్గించడం, ఉపాధిని పెంచుతుంది: అమిత్ షా. ఉత్తర జోనల్ కౌన్సిల్ సమావేశంలో సహకారం ద్వారా శ్రేయస్సు గురించి కేంద్ర హోంమంత్రి మరియు సహకార మంత్రి అమిత్ షా మాట్లాడుతూ, సహకారం, వ్యవసాయం మరియు మత్స్యకార రంగాలు పేదరిక నిర్మూలనకు మరియు ఉపాధిని సృష్టించడానికి శక్తివంతమైన చోదకాలుగా మారగలవని అన్నారు. సోమవారం హర్యానాలోని ఫరీదాబాద్లో జరిగిన ఉత్తర జోనల్ కౌన్సిల్ ఎన్జెడ్సి 32వ సమావేశాన్ని అధ్యక్షత వహించిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని, పంజాబ్ ముఖ్యమంత్రి భగత్ సింగ్ మాన్, హిమాచల్ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ, జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతం నిర్వాహకురాలు గులాబ్ చంద్ టకారియా, జమ్మూ కాశ్మీర్ lieutenant governor Manoj Sinha, Delhi lieutenant governor Vinay Kumar Saxena, Ladakh lieutenant governor Kavinder Gupta, ఈ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన సీనియర్ మంత్రులు పాల్గొన్నారు. బలమైన రాష్ట్రాలు బలమైన దేశాన్ని నిర్మిస్తాయని, జోనల్ కౌన్సిల్లు ఇప్పుడు సహకారం, విధాన సమన్వయం మరియు వివాద పరిష్కారానికి కీలకమైన వేదికలుగా అభివృద్ధి చెందాయని ప్రధాని మోడీ విశ్వసిస్తున్నారని ఆయన నొక్కి చెప్పారు. నమస్కారం.